బ్రేకింగ్ న్యూస్, పెన్షనర్లకు ఇప్పుడే శుభవార్త అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన వివరాలు, అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో, పెన్షనర్లతో షేర్ చేయండి. India Employees Provident Fund Organisation అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించిన ఒక మంచి వార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, పెన్షన్దారులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం పెన్షన్దారులకు శుభవార్త అయితే తెలిపింది. అధిక పెన్షన్ను ఎంచుకునే ఉద్యోగుల వేతన వివరాలను యాజమాన్యాలు అప్లోడ్ చేయడానికి ఈపీఎఫ్లో రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా గడువు అనేది పొడిగిస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. అయితే గతంలో ఈ గడువు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటితో మాత్రమే ఉండేది. మరి ఇప్పుడు ఆ గడువును పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్లయితే కేంద్రం కేంద్ర ఆర్థిక శాఖ అయితే ఒక సందర్భంగా తెలియజేసింది. కాబట్టి ఎవరైతే ఇంకా ఉద్యోగుల వేతన వివరాలను యాజమాన్యాలు అప్లోడ్ చేయడానికి ఇంకా ఆలస్యం చేస్తున్నారో వారు వీలైనంత త్వరగా అప్లోడ్ చేస్తే మంచిదని ఈ యొక్క సందర్భంగా గుర్తు చేశారు. ఇటువంటి మరిన్ని వివరాల కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.